మావోయిస్టు జాతీయ కార్యదర్శి నంబాల కేశవరావు బూటకపు ఎన్కౌంటర్పై సుప్రీంకోర్టు జడ్జిచే విచారణ చేపట్టాలి. ఆపరేషన్ కగార్ వెంటనే నిలిపివేయాలి. ఆదివాసులపై జరుగుతున్న దాడులను వెంటనే నిలిపివేయాలని C P M C P I New Democracy Vikarabad జిల్లా పార్టీ డిమాండ్ చేసింది. వికారాబాద్ జిల్లా ఎన్టీఆర్ చౌరస్తాలో ఆపరేషన్ కగార్ కు వ్యతిరేకంగా మావోయిస్టు ఎన్కౌంటర్లను నిరసిస్తూ నిరసన వ్యక్తం చేశారు. సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి మైపాల్, సిపిఎం జిల్లా కార్యదర్శి వై మహేందర్లు మాట్లాడుతూ అబూజ్మట్ అడవుల్లో బూటకపు ఎన్కౌంటర్లు ఆదివాసీ అమాయక ప్రజలను ఆపరేషన్ కగార్ పేరుతో నారాయణపూర్, దంతేవాడ, బీజాపూర్, కొండాగావ్, కర్రెగుట్టలో ఐదు వందల మంది మావోయిస్టు నాయకులను ఎన్కౌంటర్ల పేరుతో మరణకండ సృష్టిస్తున్నారని, జాతీయ కార్యదర్శి కేశవరావును నిరాయుధుడుగా పట్టుకొని కాల్చి చంపి ఎన్కౌంటర్ కథలను అల్లుతున్నారని, మావోయిస్టు పార్టీ శాంతి చర్చలకు సిద్ధమని ప్రకటించినప్పటికీ ఏకపక్షంగా కాల్పులు జరిపి హత్య చేయడం సరైంది కాదని శాంతి చర్చలు జరపాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సుదర్శన్, మల్లేష్ యాదయ్య, దశరథ్ ఆనంద్, ప్రకాష్ నరసింహులు, పెంటన్న అనంత అనంతయ్య తదితరులు పాల్గొన్నారు.
జరుగుతూ ఉంటే నరేంద్ర మోడీ గారు చూస్తూ ఊరుకుంటా ఉన్నారు. పక్కన ఉన్నటువంటి దౌత్య దేశాలు, అలాగే ఆ పక్కన అమెరికా ప్రభుత్వము ఆ ట్రంప్ వచ్చి ఆపండి అని చెప్పి ఇరు వర్గాలకు చెప్తే ఈరోజు అక్కడ ఆగే పరిస్థితి ఉంది. కానీ ఈరోజు అమాయకుల అమాయకులైనటువంటి మావోయిస్టుల పైన, అమాయకులైనటువంటి రైతుల పైన ఈరోజు ఛత్తీస్గఢ్ బార్డర్లో, అలాగే మన ఇండియా బార్డర్లో మావోయిస్టుల మీద, మావోయిస్టుల పేరుతోని రైతుల మీద, అమాయకుల మీద కాల్పులు జరుపుతున్న పరిస్థితి ఉంది. ఈ సరైనదిగా హెచ్చరిస్తా ఉన్నాం. ఒక ఆయన మావోయిస్టు ఎనభై ఐదేళ్ల ఒక పూర్వ వృద్ధుడు, ఆయన హాస్పిటల్లో చికిత్స పొందుతూ ఉంటే ఆయన మీద, అమాయకుల మీద తీసుకుపోయి కిడ్నాప్ చేసి ఈరోజు ఆయన మీద కాల్పులు జరిపిన పరిస్థితి ఉంది. ఈ ఖబర్దార్ హెచ్చరిస్తా ఉన్నాం. ఎందుకంటే బార్డర్లో జరుగుతూ ఉంటే ఈరోజు చర్చలకు పిలవకుండా కానీ రైతుల మీద ఈరోజు కాల్పులు జరపడం కరెక్ట్ కాదు. ఖచ్చితంగా రైతులతోని మావోయిస్టులతో చర్చ జరిపి సమస్య సానుకూల పరిస్థితి పరిష్కరించాలి. కానీ పరిష్కరించకుండా కాల్పులు జరపడం కరెక్ట్ కాదని ఈరోజు ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పూనుకుంటే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని ఈరోజు మేము కమ్యూనిస్ట్ పార్టీల తరఫున ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం.
కేంద్ర ప్రభుత్వం మన దేశ పౌరులైనటువంటి ఆదివాసుల పైన ఈరోజు బూటక ఎన్కౌంటర్లు చేస్తూ ఉన్నది. మావోయిస్టులు ఉన్నారని చెప్పేసి మావోయిస్టుల పేరుతోని అక్కడ ఉన్నటువంటి అడవిని, దేశంలో ఉన్నటువంటి అడవిని కార్పొరేట్లకు అప్పచెప్పనీకి ఆదివాసులను ఈరోజు బూటక ఎన్కౌంటర్ ఆదివాసులను ఎన్కౌంటర్ చేయడం అనేది జరుగుతూ ఉన్నది. ఈరోజు మావోయిస్టులు కూడా మేము శాంతి చర్చలు జరుపుతాము, శాంతికి మేము కూడా ఆయుధాలు విర తీసేస్తామని చెప్పేసి కూడా ప్రకటనలు చేస్తున్నా కూడా కేంద్ర ప్రభుత్వం విన్నవించుకోకుండా కూడా వినిపించుకోకుండా కూడా కాల్పులు అనేది జరుపుతూ ఉన్నది. కాబట్టి ఈరోజు ఆపరే ఆపరేషన్ కగార్ను కూడా వెంటనే కూడా నిలిపివేయాలి, మావోయిస్టు పార్టీతోని చర్చ జరపాలని చెప్పేసి కూడా మేము సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ కావచ్చు, వామపక్ష పార్టీలుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు మావోయిస్టుల పేరు చెప్పుకుంటూ అక్కడ ఉన్నటువంటి ఆదివాసులను, ఈ దేశంలో మూలం మూలవాసులైనటువంటి ఆదివాసులను ఈరోజు అమాయక ప్రజల్ని ఈరోజు కేంద్ర ప్రభుత్వం పొట్టన పెట్టుకుంటుంది. కాబట్టి ఈరోజు ఆదివాసుల పైన దాడులు ఆపాలి, ఈరోజు ఆదివాసుల అహనాన్ని కూడా ఆపాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం మన దేశం వ్యతిరేకమైనటువంటి పాకిస్తాన్తో కూడా యుద్ధం విరమించి శాంతి చర్చలు కొనసాగిస్తూ ఉన్నది. శాంతి చర్చలు కొనసాగించింది కాబట్టి ఈరోజు మన దేశ పౌరులతోని, మన దేశ పౌరులు ఉన్నటువంటి మావోయిస్టులు ఈరోజు పేదలు పేదలు పేదలుగా ఉన్నారు, సమ సమాజం మారాలి, దోపిడీ వ్యవస్థ పోవాలి, దోపిడీ లేని సమాజం కావాలని చెప్పేసి కొట్లాడుతున్నటువంటి మావోయిస్టుల పైన ఈరోజు బూటక ఎన్కౌంటర్ చేస్తూ ఉన్నది కేంద్ర ప్రభుత్వం. కాబట్టి వాళ్ళతోని చర్చలు జరిపి సమస్యలు పరిష్కారం చేసి చర్చలు జరిపి ఎన్కౌంటర్ ఆపాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ఏ విధంగా అయితే మన దేశ వ్యతిరేకమైనటువంటి పాకిస్తాన్ తోని కూడా చర్చలు జరిపింది కేంద్ర ప్రభుత్వం, అదేవిధంగా మన దేశ పౌరులతోని కూడా మావోయిస్ట్ పార్టీతో చర్చలు జరిపి అక్కడ ఉన్నటువంటి ఆదివాసులకు రక్షణ కల్పించాలి, ఆది ఆదివాసుల హక్కులు కల్పించాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం.